ఈయన మన సీనియర్ నాయకులు పార్టీలో. కొత్తగా ఉన్న వాళ్ళు రండి, కొత్తగా ఉన్న వాళ్ళు రండి. ఇదిగో మన
అన్నా, లేట్ అయింది, ఏమనుకోకండి. కొంచెం లేట్ అయ్యాడా వచ్చేసరికి?
కూర్చోనా? కేసగాని హరి, యువ నాయకు, కార్యకర్త. బండి జనార్దన్ అని మా పట్టణ అధ్యక్షుడు, మీకు కలిసినాడు ఆల్రెడీ. ఇంకా 200 మంది మన పార్టీలో చేరికలు. నేను తెలుసు కదా మనకి కొత్త. ఏమంటే మనం కోఆర్డినేట్ చేసుకొని పోయే దాంట్లో ఒక్కటి మనం చేసుకోవాలి. మీరు తీసుకోండి అన్న. అంటే అందరికీ ఇది. నాగరాజు, హరి. నా కూర్చోండి అందరు నా. రాష్ట్రం పడుతున్నటువంటి ప్రజలు ఇబ్బందులను అన్నింటినీ కూడా మార్పు తీసుకురావడానికి, రాష్ట్రం వెనకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకోవడానికే ఈరోజు మూడు పార్టీలు ఏకమై ఈ యొక్క రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రజానీకానికి మంచి చేయాలనే ఒక సంకల్పంతోనే అక్కడ దేశంలో నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కష్టపడుతున్నారు. ఇదంతా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన యొక్క రాష్ట్రాన్ని మార్పు చేసుకోవడానికి, మన యొక్క వారసత్వం, పిల్లల భవిష్యత్తు కోసం మంచి పార్టీని ఎన్నుకోవాలనేదే మన యొక్క భావన. కాబట్టి మనం అందరం అర్థం చేసుకొని ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మన అభ్యర్థులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా గెలిపించుకోవాలా. అలాగే మన గుంతకల్ నియోజకవర్గంలో గుమ్మనూరు జయరామన్న గారిని కూడా అత్యధిక మెజారిటీ తీసుకొని గెలిపించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని ప్రజానీకాన్ని అందరినీ కూడా నేను బీజేపీ తరఫున కిసాన్ మోర్చా అధ్యక్షుడిగా అడుగుతున్నాను. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క సమయం సందర్భం మంచి అవకాశంగా మనం భావించుకొని ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి పనిచేసి మన గుమ్మనూరు జయరామన్న గారిని విజయవంతంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై చంద్రబాబు నాయుడు! జై గుమ్మనూరు! జై గుమ్మనూరు నారాయణన్న! జై గుమ్మనూరు జయరామన్న!
నరేంద్ర మోడీ నాయకత్వం!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! అమిత్ షా గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం! బీజేపీ ఎన్డీఏ కూటమి నాయకత్వం! భారత్ మాతా కీ!